10 లక్షలు ఉన్నాయి మనకు. అమ్మాయిల తరపు నుంచి ఒకరు రావాలండి. వేదిక మీదకి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సార్ మేడాలకు నా పాదాభివందనాలు. నేను ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నాను. నన్ను గుర్తు పెట్టుకొని తాటిపాములత నాకు కాల్ చేసి చెప్పింది. అందుకు నేను వచ్చి జాయిన్ అయినాను. మేము వ్యవసాయం చేస్తాము. నాకు ఒక పాప, ఒక బాబు. మా ఆయన వచ్చేసి గుడి పని చేస్తారు.
బోర్ ఏముంది, బోర్ వేయడానికి సార్ ఎంత దూరం చేరుకోవాలి అని చెప్పి
ఏమన్నా కొంచెం ముందుకు రావాలి. నెక్స్ట్ ఏమన్నా తప్పండి. ఓకే.
అంటే కొలనుపాక అంటే మనము కొలనుపాక నుంచి ఎక్కడికి కన్యాకుమారి టూర్కి వెళ్ళాం. ఆ బ్యాచ్ లో మీరు ఉన్నారో లేదో, ఎంత ఎంజాయ్ చేశారంటే పిల్లల కంటే ఎక్కువ సారే ఎంజాయ్ చేశారు. మేము కూడా ఒక ఫ్యామిలీ.
మిత్రులందరం కలిసి ఆత్మీయ సమ్మేళనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా అందరు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం చాలా విజయవంతంగా జరిగింది. ఈ యొక్క ముఖ్య కార్యక్రమాన్ని మేము ఉద్దేశించి అప్పుడు మాకు జరిగినటువంటి చిలిపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నాము. మా పాఠశాలలో మేము అందరం ఏ విధంగా చదువుకున్నాము, ఎలా ఉన్నాము, ఎవరెవరు ఏ పొజిషన్ లో ఉన్నాము అనేదాన్ని మేము అందరం ప్రతి ఒక్కరం కూడా గుర్తు చేసుకొని భోజనాలు ఏర్పాటు చేసుకొని చాలా హ్యాపీగా విజయవంతంగా ప్రోగ్రాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రామ్ కి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు మరి నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. బ్యాచ్ తరఫున మా యొక్క బ్యాచ్ లో ఉన్నటువంటి విద్యార్థులకు గాని వారి యొక్క కుటుంబాలకు గాని ఏదైనా ఆపద ఉన్నప్పుడు మేము వాళ్ళ వెనకాల ఉండి వారికి మాతో అయినటువంటి చిన్న చిన్న ఆర్థిక సహాయాలు గాని ఇంకేదైనటువంటి సపోర్ట్ గాని మేము ఇవ్వడానికి ముందుంటున్నాము. ఈ బ్యాచ్ లో మేము అందరం ఈ ఊర్లో ఫస్ట్ మేమే స్టార్ట్ చేయడం జరిగింది. మా బ్యాచ్ ను చూసి వేరే బ్యాచ్ వాళ్ళు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా మేము ముందుండి మేము పనిచేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.